Hi friends, welcome to my channel. ఇది శ్రీ శనీశ్వర దేవస్థానం అండి, శని సింగనాపూరు. షిరిడికి వచ్చిన వాళ్ళు కంపల్సరీ ఇక్కడికి వచ్చి శనీశ్వరుని దర్శనం చేసుకుంటారండి. అలాగే ఇక్కడ డివోటీస్ కోసము ఇక్కడ బోర్డ్స్ కూడా ఏర్పాటు చేశారు చూడండి. శనీశ్వర డివోటీస్ కోసము మంచిగా అర్థమయ్యేటట్టు ఇక్కడ బోర్డ్స్ కూడా ఏర్పాటు చేశారు. ఇంకొంచెం ముందుకెళ్తే మనకి పెద్ద హుండీ ఉంటుందండి, కుండలాగా చాలా పెద్ద హుండీ అండి. అండ్ ఇక్కడ ఇంకో వింత ఏంటంటే ఏ ఇంటికి కానీ, ఏ టెంపుల్కి కానీ, ఏ షాప్కి కానీ, ఏ దానికి కానీ తలుపులే ఉండవండి. తలుపులు లేని ఊరండి. దొంగలు దొంగలు కూడా పడరట ఇక్కడ. అదో వింత వింత ఊరండి ఇది. అసలు తలుపులే లేని ఊరు. ఇది స్టార్టింగ్ అండి లోపలికి వెళ్ళడానికి. ఇక్కడ శ్లోకం ఉంటుంది చూడండి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తమ్నమామి శనీశ్వరం అండి. అలా ఇలా బోర్డు కూడా ఉంటుంది స్టార్టింగ్లో. ఇలా ఉంటారండి దేవుడు ఓపెన్గానే. అండ్ ఇలా మనం నువ్వుల నూనె నువ్వులు తెచ్చుకున్న వాళ్ళు ఇలా జల్లెడ ఉంటుంది, జల్లెడ మీద పోయాల్సి ఉంటుంది. ఇలా కేజీలు కేజీలు తెచ్చుకుంటారు కదండి, అలాంటి వాళ్ళ కోసం మాత్రం టికెట్ తీసుకొని ఇక్కడ స్వామివారి మీదనే పోయిస్తారండి. లేని వాళ్ళకి పోయించరు, మామూలుగా జల్లెడ మీద పోయాలి. అండ్ ఇక్కడ స్వామివారి ప్రత్యేకత అండి. ఓం శనీశ్వరాయ నమః. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.